Friends, welcome to my channel Anushiva 2671. Friends, fry piece biryani కోసము ఇప్పుడు ఎలా చేయాలో చూపిస్తాను. దానికోసం మసాలా ప్రిపరేషన్ చేసుకుందాం. కొద్దిగంత సాజీరా, ఒక 4 ఇలాచి, ఒక 2 అంగుళాలు దాల్చిన చెక్క, 4-5 లవంగాలు, కొద్దిగా జాపత్రి, కొద్దిగా జాజి పువ్వు, మా కసూరి మెంతు, ఒక 1 స్పూన్ ధనియాలు. ఫ్రెండ్స్, దీన్ని చక్కగా మిక్సీ పట్టుకుందాం. ఈ మసాలా సరిపోద్ది. సేమ్ ఇది పర్ఫెక్ట్ మెజర్మెంట్. ఫ్రెండ్స్, ఇగో మసాలా ఇలా మిక్సీ పట్టుకున్నాం. ఇందులో ఒక 1 స్పూను ఇట్లా ముక్కలలో వేసుకుందాము. మిగతా మసాలా మనము తర్వాత యూజ్ చేద్దాం. ఇందులో ఒక 4 స్పూన్స్ కారం పొడి, ఇందులో ఒక 2 స్పూన్స్ కారం పొడి వేసుకుందాం ఫ్రెండ్స్. ఒక 1 స్పూన్ పసుపు, ఒక 1 స్పూన్ సాల్ట్, ఒక 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మసాలా అంతా పీసులకి పట్టుకునే ఇది ఒక హాఫ్ అన్ అవర్ పక్కకు పెట్టుకుందాం ఫ్రిడ్జ్లో. ఫ్రెండ్స్, ఇందులో పీసులు ఫ్రై చేసుకుందాం. ఫ్రై పీస్ బిర్యానీ కాబట్టి కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక పీసులు ఫ్రై చేసుకుందాం. ఫ్రెండ్స్, గ్యాస్ మీడియంలో పెట్టుకొని పీసులను వేడి చేసి కాల్చుకోవాలి, ఫ్రై చేసుకోవాలి. హైలో పెట్టుకోవడం వల్ల పీస్ అనేది మాడిపోతుంది ఫ్రెండ్స్. గ్యాస్ మీడియంలో పెట్టుకొని పీసులు మంచిగా ఫ్రై చేసుకోవాలి. నేను ఒక 1 కేజీ చికెన్ తీసుకున్నాను ఫ్రెండ్స్. 1 కేజీ రైస్కి 1 కేజీ చికెన్. ఫ్రెండ్స్, ఇప్పుడు రైస్ ప్రిపేర్ చేసుకుందాం. దానికోసం కొద్దిగంత నెయ్యి వేసుకుందాం, కొద్దిగంత ఆయిల్ కూడా వేసుకుందాం ఫ్రెండ్స్, ఒక 50 గ్రామ్స్. ఇందులో మసాలా సామాన్లు ఒక 2 అంగుళాలు దాల్చిన చెక్క, ఒక 4 ఇలాచి, కొద్దిగా సాజీరా, కొద్దిగా కస్తూరి మెంతు, జాజి పువ్వు, జాపత్రి, 4 లవంగాలు, ఇవి ఇందులో వేసుకుందాం. ఇందులో ఒక 2 ఆనియన్స్, ఒక 4 మిర్చి వేసుకుందాం. వీటిని లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుందాం. ఫ్రెండ్స్, ఇలా కొద్దిగా టేస్ట్ ఉప్పు, మరాఠీ మొగ్గ, అనాస పువ్వు కూడా వేసుకోవాలి. ఇందులోనే కొద్దిగా ఉల్లిపాయ, కొద్దిగా పుదీనా, కొద్దిగా కొత్తిమీర అన్ని గుప్పెడు గుప్పెడు వేసుకున్నా ఫ్రెండ్స్. ఇది కూడా ఇందులో ఫ్రై చేసుకుందాం. ఫ్రెండ్స్, ఇందులో 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇంత ముందుకు ప్రిపేర్ చేసి పెట్టుకున్న మిగతా మసాలా కూడా ఇందులో వేసుకుందాం. వేసుకొని చక్కగా అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయేంత వరకు గ్యాస్ సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి, మాడిపోతుంది లేకపోతే. ఫ్రెండ్స్, ఇందులో ఒక పావు కిలో పెరుగు వేసుకుందాం.
ఇందులోనే ఒక 2 స్పూన్స్ కారం పొడి వేసుకుందాం. అందులో మేము పీసులలో 2 స్పూన్స్ వేసుకున్నాం కదా, ఇందులో 2 స్పూన్స్ సరిపోద్ది. దీన్ని చక్కగా ఆయిల్ పైకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రెండ్స్, ఆయిల్ పైకి వచ్చింది చూడండి. ఇప్పుడు వాటర్ యాడ్ చేసుకుంటాం. నేను 1 కేజీ రైస్కి 2 లీటర్లు వాటర్ యాడ్ చేస్తాను. వీటిని వాటర్ను చక్కగా మరిగించుకుందాం. ఫ్రెండ్స్, వాటర్ మసులుతానే ఇప్పుడు మనం ఇందులో రైస్ వేసుకుందాం. నేను 1 కేజీ రైస్ తీసుకున్నా ఫ్రెండ్స్. ఇది చక్కగా ఉడికించుకుందాం. ఫ్రెండ్స్, ఇందులో ఒక 2 స్పూన్స్ సాల్ట్ వేసుకుంటాను. ఇంతకుముందు సాల్ట్ వేయలేదు కదా, సరిపోకపోతే చూసుకొని వేసుకోండి ఫ్రెండ్స్. మనం టేస్ట్ చూసి కూడా ఎంత సాల్ట్ పడుతుందో వేసుకోవచ్చు. నేనైతే 2 స్పూన్స్ వేసాను. ఫ్రెండ్స్, పీసులని చక్కగా చిన్నగా తిప్పుకుందాం. వన్ సైడ్ ఫ్రై అయింది కదా, ఇంకో వన్ సైడ్ స్లోగా తిప్పేసి ఫ్రై చేద్దాం మిగతా పీసులన్నీ. కొద్దిగా వీడియో లెంత్ ఎక్కువ ఉంటుంది ఫ్రెండ్స్, ప్లీజ్ అడ్జస్ట్ చేసుకోండి, అర్థం చేసుకోండి. మీకు ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ చెప్పాలి కాబట్టి లెంత్ ఎక్కువనే ఉంటుంది. నేను ఏదైనా మెజర్మెంట్తో అర్థమయ్యేలా, ఫస్ట్ టైం వంట చేసే వాళ్ళు కూడా పర్ఫెక్ట్గా చేసేలా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఇది కూడా ఇంకో సైడ్ కూడా ఫ్రై చేద్దాం. చక్కగా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు ఇవి ఒక ప్లేట్లోకి తీసుకొని మిగతా పీసులన్నీ ఈ విధంగానే ఫ్రై చేసుకుందాం. ఫ్రెండ్స్, కొద్దిగా వీడియో లెంత్ ఎక్కువ అవుతుంది, ప్లీజ్ అడ్జస్ట్ చేసుకోండి. వీడియో చూసిన వాళ్ళు తప్పకుండా లైక్ చేయండి. నేను ఇంత రిస్క్ తీసుకొని వీడియో ఇస్తాను. మిగతా పీస్ కూడా వేసుకుందాం ఫ్రెండ్స్. సేమ్ అలానే
బిర్యానీ ప్రిపేర్ అయింది. ఫ్రెండ్స్, నేను చేసిన వీడియో మీకు నచ్చినట్టయితే నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. Bye friends.